భూములు ఏవైతే ఉన్నాయో వాళ్లకు ఖచ్చితంగా రైతు భరోసా పథకం అనేది వర్తిస్తుంది. డిసెంబర్ 7 వరకు ఖచ్చితంగా రైతు భరోసా వస్తుంది. అలాగే నిలువ నీడలేని కడు పేదరికంలో మగ్గుతున్న వాళ్లకు ఖచ్చితంగా ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్లను ఖచ్చితంగా కట్టిస్తానని వాగ్దానం చేసింది. ఆ దిశగా అడుగులు వేస్తుంది. ఇంకొక కొత్త పథకం మొన్న వేములవాడకు మన ముఖ్యమంత్రి గారు వచ్చి ప్రవేశపెట్టిన పథకం ఏదైతే ఉందో, గల్ఫ్ జీవితాన్ని గడిపి, అంటే ఇక్కడ ఉపాధి కరువై, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఉపాధి కరువై గల్ఫ్ బాట బట్టి అక్కడ పని దొరకక తిండి లేక జైలు జీవితాన్ని గడిపి వాళ్లకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం చేయాలో తెలియని దిక్కుతోచని స్థితి లోపల అప్పుల పాలై కుటుంబం అంతా నిర్వీర్యమైన కుటుంబం, కడు పేదరికంలో మగ్గుతున్న కుటుంబానికి ప్రభుత్వం ఏం చేసిందంటే 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇచ్చింది. మొన్ననే పథకం ప్రారంభమైంది. ఖచ్చితంగా ప్రతి గ్రామాల లోపల ఎవరైతే గల్ఫ్ బాధితులు ఉన్నారో, గల్ఫ్ జీవితాన్ని గడిపి చిన్నాభిన్నం చేసుకున్న కుటుంబాలు ఏవైతే ఉన్నాయో, జీవితం బాగా దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్న వాళ్లకు ఖచ్చితంగా ప్రభుత్వం 5 లక్షల ఎక్స్గ్రేషియా ఖచ్చితంగా ఇస్తుందండి. వాగ్దానం చేసింది, దాదాపుగా అందరికీ అమలు అవుతుంది. ఇంకో విషయం ఏంటంటే, మనము రైతన్నలకు ఎవరైతే సన్నవడ్లు వేసుకున్నారో వాళ్లకు క్వింటాలకు 500 చొప్పున బోనస్ ఇస్తా అన్నది. దాదాపు చాలా మంది రైతుల అకౌంట్ లోపల బోనస్ పైసలు పడ్డాయి. ఇంకా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అమ్మిన తర్వాత ఖచ్చితంగా పడతాయి. మాట ఇచ్చిన మాట నిలబెట్టుకున్నది. ఇది ప్రజల కోసం ఆలోచిస్తున్న ప్రజాపాలన. ఇది ప్రజలందరికీ చేరువయ్యే విధంగా ప్రభుత్వ పథకాలన్నీ తీసుకొస్తున్న పాలన కాబట్టి ప్రజలందరూ హక్కును చేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనకు కావాల్సిన పథకం ఏదైతే ఉందో ఖచ్చితంగా అడిగి తీసుకునే బాధ్యత మన మీద ఉంది. చాలా మంది దరఖాస్తు చేసుకున్నాం, మాకు కరెంట్ బిల్ మాఫీ అయితే లేదు, ఉచిత కరెంట్ వస్తలేదు, గ్యాస్ సిలిండర్ వస్తలేదు అని చెప్పి అన్న వాళ్ళు చాలా మంది ఉంటారు. రైతు రుణమాఫీ కాలేమంటే అది మనం అప్లై చేసేటప్పుడు దరఖాస్తు ఫారం లోపల వాళ్ళు అడిగిన వివరాలు ఖచ్చితంగా ఇవ్వాలి. ఆ వివరాలు లేకపోతే మాత్రం రాదు. దీనికి ఏం చేయాలంటే మనం ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి మన దరఖాస్తు ఫారం ఏదైతే ఉందో, అది నింపిన ఫామ్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన వివరాలు ఖచ్చితంగా వాళ్ళు అడిగిన ఇవ్వాలి. మన ఆధార్ కార్డు జత చేయాలి. చేసి ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి వచ్చే లబ్ధి ఏదైతుందో ఖచ్చితంగా మనం తీసుకోవాలి. ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళకి ఎంత ఉందో తీసుకోవాల్సిన బాధ్యత కూడా మన అందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా అశోక్ అన్న గళంలో ఒక మంచి పాట విందాం.
Hello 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 hello.
స్వర్ణయుగం ఇది చూడవే మాయన్నా, సంతోషాలను పంచెందుకు ఇక కదిలెను సర్కారోయన్నా. సంక్షేమానికి స్వర్ణయుగం ఇది చూడవే మాయన్నా, సంతోషాలను పంచెందుకు కదిలెను సర్కారోయన్నా.
సంక్షేమానికి స్వర్ణయుగం ఇది చూడవే మాయన్న, సంతోషాలను పంచేందుకు కదిలను సర్కారోయన్నా. ఈ దేశం ముందుకు సాగాలంటే సమృద్ధి చేయాలన్నాడు, అన్నదాతకు చేయి అన్నం మనకు పెడతానన్నాడు. రైతు దీవెనల రాజ్యములో నా సిరి సంపదలకు మూలమన్నాడు, పుట్ట కొలదిగా ధన్యరాశుల పురాభివృద్ధి సాధ్యమన్నాడు. రైతు భరోసా పథకం పెట్టి ఆదుకున్నాడన్నో రైతుల, రైతు భరోసా పథకం పెట్టి ఆదుకుంటాడమ్మో రైతుల. అమ్మలారవో అక్కల్లారా కూలి తల్లులారో నాయనా, అరే అమ్మలారవో అక్కల్లారా కూలి తండ్రులారో నాయనా, ప్రజాపాలన పల్లెకు వచ్చే పండగ అయ్యాలో నాయనా, అరే ప్రజాపాలన పల్లెకు వచ్చే పండగ అయ్యాలో నాయనా. మగువే సృష్టికి మూలధారము, గలగల నవ్వుతే కలసాకారం, మహిళ ప్రగతికి మైకే వెలుగు, మహాలక్ష్మితో బాధలు వెలుగు. మగువే సృష్టికి మూలధారము, గలగల నవ్వుతే కలసాకారం, మహిళ ప్రగతికి మైకే వెలుగు, మహాలక్ష్మితో బాధలు వెలుగు. అమ్మలు అక్కలు ఆనందంకై ఆలోచించను మన సర్కారు, గ్యారంటీలను ప్రవేశపెట్టను గమనించారా ఓరన్నా. తెలంగాణ అభివృద్ధిని పొంది వెలుగును చూడుండ్రో నాయనా, తెలంగాణ అభివృద్ధిని పొందే వెలుగును చూడుండ్రో నాయనా. అమ్మలారవో అక్కల్లారా కూలి తల్లులారో నాయనా, ప్రజాపాలన అరే ప్రజాపాలన పల్లెకు వచ్చే పండగ అయ్యానో నాయనా. యువత చేతిలో దేశం భవిత మహాలారో ఉంటదన్నాడు, విద్యా ఉపాధి ఉద్యోగాలతో వారికి అండగా ఉంటానన్నాడు. ఇంటర్నేషనల్ స్థాయి బండ్లను మండలానికి తెస్తానన్నాడు, పై చదువులకై 5 లక్షలు సాయం తాను చేస్తానన్నాడు. యువత చేతిలో దేశం భవిత ఆధారపడి ఉంటదన్నాడు. విద్యా ఉపాధి ఉద్యోగాలతో వారి గంటగా ఉంటానన్నాడు. అరే ఇంటర్నేషనల్ స్థాయి బడులను మండలానికి తెత్తనన్నాడు. పై చదువులకై 5 లక్షలు సాయము తాను చేస్తానన్నాడు. యువ వికాసము పథకముతోటి భరోసానిచ్చిండో యువతకు. యువ వికాసము పేరుతోని భరోసానిచ్చిండో యువతకు. అయ్యో తమ్ములారా, ఓ చెల్లెల్లారా, కూలి తల్లులారా నాయనా, ప్రజాపాలన పల్లకు వచ్చే పండగ చెయ్యాలో నాయనా. ఆర మాజీ ప్రధాని ఇందిరమ్మను మదిలో స్థిరంగా తలుసుకున్నాడు. పేదల కోసం ప్రతి ఊరులో ఒక్క ఇల్లు ఇస్తాడు. మాజీ ప్రధాని ఇందిరమ్మను మదిలో స్థిరంగా తలుసుకున్నాడు. పేదల కోసం ప్రతి ఊరిలో ఒక్క ఇళ్లను ఇస్తానన్నాడా. వృద్ధుల వితంతు వికలాంగులకు చేయూతనిచ్చి అండగుంటాడు. అందరికీ తానున్నానంటూ హామీలిస్తాడు, అండగుంటాడు. అరే వృద్ధుల వితంతు వికలాంగులకు, వృద్ధుల వితంతు వికలాంగులకు చేయూతనిస్తూ అండగుంటాడు. అందరికీ తానున్నానంటూ హామీలిస్తాడు, అండగుంటాడు. ఏ రేపటి భవిష్యత్తు వెలుగు కిరణము రేవంత్ అన్నారో నాయన. రేపటి భవిష్యత్తు వెలుగు కిరణము రేవంత్ రెడ్డి రో నాయన. అమ్మలారా, ఓ అయ్యలారా, కూలి తల్లులారా నాయన. అయ్యో ప్రజాపాలన పల్లకు వచ్చే పండగ చేద్దామో నాయన.
ప్రజాపాలన, ప్రజలకు చేరువైన పాలన, ప్రజలతో మమేకమైన పాలన, ప్రజల గడపలోకి వచ్చిన పాలన, ఇది 6 గ్యారంటీలతో ముందుకొచ్చిన పాలన, అందరికీ అందించే పాలన, అందించిన పాలన. కాబట్టి రైతు రాజ్యం, రైతన్నల రాజ్యం, పేదల రాజ్యం, కడు పేదల జీవితాల్లో మార్పు తీసుకొచ్చే రాజ్యం. కాబట్టి ప్రజలందరికీ 6 గ్యారంటీలు అందినాయి. అందని వాళ్ళు ఖచ్చితంగా దరఖాస్తు లోపల ఏమైనా తప్పులుంటే వాటిని సరిదిద్దుకొని ఖచ్చితంగా మళ్ళా మనకు 6 గ్యారంటీలు అమలయ్యే విధంగా అధికారులను కలిసి విషయం వివరాన్ని వివరంగా తెలియజేయాలి. ఇంకొకటి ఏంటంటే ప్రభుత్వం వచ్చిన ఏడాది కాలం లోపల మనకు నిరుద్యోగ సమస్య కొంత తీరింది. ఎందుకంటే బీఈడీలు చేసి పీజీలు చేసి మన పిల్లల్ని చదివించిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోసం 50,000 ఉద్యోగాలు ఏడాది కాలం లోపల వేసిన ప్రజాపాలన ఇది. ఇంకా మునుముందు కూడా 1 లక్ష ఉద్యోగాలు ఇవ్వడానికి ప్రణాళిక సిద్ధం చేసి వాళ్ళందరి జీవితాల లోపల మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఆలోచిస్తుంది, అటువైపు అడుగులు వేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇందిరమ్మ ఇల్లు గూడు లేని వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు పక్కా ఇల్లు ఖచ్చితంగా నిర్మిస్తుంది. నీడ లేని వాళ్ళు, గూడు లేని వాళ్ళు, భూమి లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా అధికారులు వచ్చినప్పుడు వివరాలు తెలియజేయాలి. అంటే ఏం చేయాలంటే ఇప్పుడు సమగ్ర కుటుంబ సర్వే జరుగుతుంది. సమగ్ర కుటుంబ సర్వే, కులగణన సర్వే జరిగినప్పుడు వాళ్ళు అడిచి అధికారులు వచ్చి మనం అడుగుతారు, మీది ఏ కులము, మీకు ఆధార్ కార్డు ఉందా, మీకు రేషన్ కార్డు ఉందా, మీకు బ్యాంకు ఖాతా ఉందా, ప్రభుత్వం నుంచి ఏమైనా లబ్ధి వచ్చిందా, మీ పిల్లలకి ఏమైనా రిజర్వేషన్ వచ్చిందా, మీకు ఏం లేవు అనే విషయాలు అడుగుతారు. మీ ఇంట్లో టీవీ ఉందా, ఇవన్నీ అడిగినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి సహకరించాలి. మనకి ఏది ఉంది ఏది లేదనే విషయం తెలియజేయాలి. ఇట్లా తెలియజేయడం వల్ల రేపు పొద్దున ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందంటే ఈ పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి లబ్ధిని ఇంటికి తీసుకొచ్చిస్తారు. ఇది పక్క. కాబట్టి అధికారులు ఖచ్చితంగా మన వివరాలు తెలియజేయాలి. మనకి ఎంత భూమి ఉందో కూడా తెలియజేయాలి. మనకు భూమి ఉన్నా కూడా లేదని తెలియజేస్తే రైతు భరోసా బంద్ అవుతుంది. కాబట్టి మనకి ఎంత భూమి ఉందనేది వివరాలు ఖచ్చితంగా తెలియజేయాలి, అధికారులకు సహకరించాలి. ఇదే ఆధునిక చాలా మంది ఏం చేస్తారంటే ఇప్పుడు సైబర్ నేరగాలు బాగా మొబైల్ బ్యాంకులో ఫోన్ చేసి మీ బ్యాంక్ ఖాతా ఉందా నంబర్ చెప్పు అని చెప్పి ఫోన్లు అడుగుతారు కదా. ఫోన్లు ఎవరు అడిగినా కానీ సమాధానాలు చెప్పద్దు దయచేసి. ఫోన్లో మన బ్యాంక్ వివరాలు కానీ, ఆధార్ కార్డు నంబర్ కానీ, పాన్ కార్డు నంబర్ కానీ ఏవి అడిగినా కానీ ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తాం బిడ్డ అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇవ్వాలి. అర్థమైందా? కాబట్టి అధికారులు మన ఇంటికి వచ్చినప్పుడు మాత్రమే మనం స్పందించాలి, మన వివరాలు ఏంటో తెలియజెప్పాలి. ఇవన్నీ చేయడం వల్ల ఏమైందంటే ఎవరైతే ప్రభుత్వం నుంచి ఇంకా లబ్ధి చేకూరతలేదో, ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాలు ఏవైతున్నాయో అవన్నీ మనకు రావడానికి ఆస్కారం ఉంటుంది, అడగడానికి వీలుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరి విషయాలని గమనించండి. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇప్పుడు మా మిత్రుడు పలికి రాజేందర్ గలంలో ఒక పాట విందాం.
మహాలక్ష్మి పథకముతోని మహిళల మనసే దోచుకుందిరా. గృహజ్యోతి పథకముతోని గుండెల బాధ తీర్చివేసెరా. చేయూతిచ్చి చెరిగిపోని బంధమోలే తోడు నిలిచెరా. మచ్చలేని పాలనతో, మచ్చలేని పాలనతో, స్వచ్ఛమైన లాలనతో మన గోసలనే తీర్చివేసెరా. స్వచ్ఛమైన లాలనతో పల్లె పల్లెలో గల్లి గల్లిలో జెండా ఎగిరింది, పేదల జెండా ఎగిరింది, బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగిసింది.
అభయహస్తమే అందించదిగో ఆరు గ్యారంటీలు తెచ్చరా.
ఆరు గ్యారంటీలు తెచ్చరా, ఆరు గ్యారంటీలు తెచ్చరా.
అర్హులైన పేదల కోసం పథకాలన్నీ పంచిపెట్టరా.
పథకాలన్నీ పంచిపెట్టరా, పథకాలన్నీ పంచిపెట్టరా.
పల్లెల నుండి పట్టణాలకు పాలనతోనే మార్పు తెచ్చరా.
పాలనతోనే మార్పు తెచ్చరా, పాలనతోనే.
అరెరెరె ఇందిరమ్మ రాజ్యములో పేదల బాధలు ఉండొద్దంటూ, ఇందిరమ్మ రాజ్యములో
పేదల బతుకులు ఉండొద్దంటూ
తెచ్చుకున్న తెలంగాణలో
ఎంతో చూపాలని.
అరే ఇందిరమ్మ రాజ్యలో
పేదల బతుకులు ఉండొద్దంటూ
తెచ్చుకున్న తెలంగాణలో
ఎంతో చూపాలని.
ఆహా పల్లె పల్లెలో గల్లి గల్లిలో జెండా ఎగిరింది, పేదల జెండా ఎగిరింది, బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగిసింది.
బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగిసింది. బీద సాదల బతుకులు మార్చగా నింగికి ఎగిసింది.
బీద సాదల బతుకులు మార్చి నింగికి ఎగసింది.
మన ఇంకొక విషయం ఏంటంటే, మన పిల్లలు పల్లెల లోపల, పట్టణాల లోపల, ఆటపాటల లోపల చాలా మంది గొప్పగా అవార్డులు, రివార్డులు రాష్ట్ర స్థాయి దాకా పోయి కూడా వాళ్ళకు ప్రోత్సాహం కరువై ఇంటి పట్టున ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకు ఆటల లోపల ప్రోత్సాహం లేక ఉన్న వాళ్ళను గుర్తించి ప్రభుత్వం ఏం చేస్తుందంటే వాళ్ళ కోసం క్రీడా యూనివర్సిటీ నెలకొల్పి వాళ్ళందరూ ఏ ఆటల లోపల మెరుగై ఉన్నారో వాళ్ళకు తర్ఫీదునిచ్చి రాష్ట్ర స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లే విధంగా వాళ్ళందరినీ ఆటల లోపల ప్రోత్సహించే విధంగా క్రీడా యూనివర్సిటీ నెలకొల్పింది. మహిళా సంఘాలు ఏవైతున్నాయో వాటికి వాళ్లకు వడ్డీ లేని రుణాలు 1,00,000 రూపాయల వరకు రుణాలు ఇచ్చి వడ్డీ లేని రుణం ఇస్తుంది ప్రభుత్వం. ఇవన్నీ ప్రజలందరూ బాగు కోసం, ప్రజలు బాగుపడాలి, ప్రజల లోపల మార్పు రావాలి, ప్రజల జీవితాల లోపల కొత్త వెలుగు రావాలి, వాళ్ళందరి జీవితాల లోపల మార్పు రావాలి, వాళ్ళు కూడా గొప్పగా బతకాలనే ఉద్దేశంతో ఈ 6 గ్యారెంటీలు ప్రవేశపెట్టింది. అలాగే ఇంకా కొత్త కొత్త పథకాలతోటి మనం ముందుకు వస్తుంది. వాటన్నిటిని తీసుకునే దిశ లోపల మనం ఉండాలి, అధికారులతోటి మనం సహకరించాలి. ఏవైతే వాళ్ళు అప్లై చేయమన్నారో, అప్లికేషన్ చేయమన్నారో అవన్నీ ఖచ్చితంగా వివరాలు సవివరంగా సమర్పించి మనకు రావాల్సిన లబ్ధి ఏదైతుందో మనం తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమము మన జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా పౌర సంబంధాల అధికారి గారి నేతృత్వం లోపల ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉన్న తెలంగాణ సాంస్కృతిక సారథి జగిత్యాల జిల్లా కళాకారుల ఇక్కడ నిర్వహించడానికి సహకరించిన మన పంచాయత్ సెక్రటరీ గారికి, పంచాయత్ సిబ్బందికి, విన్న రైతన్నలకు, తల్లులకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాం. ధన్యవాదాలు. Thank you.